సింహాద్రిపురం రోడ్డుకు మోక్షం. ఏలూరుజిల్లాముసునూరుమండలంసింహాద్రిపురంలో రోడ్డుకు మోక్షం వచ్చింది. స్థానిక కొర్లగుంట పంచాయతీ కార్యాలయం ముందే are and B రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీలు పూడిపోయి, రోడ్డు డ్రైనేజీగా మారింది. వర్షం వచ్చినప్పుడు రోడ్డు చెరువుల తలపించేలా ఉండడంతో, వాహనదారులు పాదచర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సమస్యపై తీవ్ర స్థాయిలో విమర్శలు రావడంతో, పంచాయతీ పాలక వర్గం స్పందించింది. గురువారం కొర్లగుంట గ్రామ సర్పంచ్ సత్యనారాయణ సింహాద్రిపురంలోని మెయిన్ రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీలు ప్రోక్లైన్ తో పూడికలు తీయించారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.